Hey all, welcome back to my channel Classynavya. చాలా డేస్ తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అండ్ ఇది వచ్చేసి శివరాత్రి తీసిన వ్లాగ్ అనమాట. మేమైతే మార్నింగే వెళ్ళిపోయాము పుష్కర్ ఘాట్కి అయితే. అండ్ ఖాళీ లేదు అని చెప్పేసి అయితే ఆటో దూరంగా దింపేశారనమాట. వాక్ చేసుకుని రావాల్సి వచ్చింది. ఇంకా అయితే చాలామంది అయితే ఉన్నారనమాట. అసలు ఘాట్ అయితే ఖాళీ లేదు. అండ్ నేనైతే కొంచెం వరకు వీడియో అయితే తీసాను అనమాట. ఆ తర్వాత నుంచి అయితే తీయడానికి కూడా అసలు అవ్వలేదు. చాలా రష్గా అయితే ఉందన్నమాట ఇక్కడైతే. అండ్ ఇక్కడ ఒక మెట్టు దిగి వెళ్ళడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. అసలు ఖాళీ లేదనమాట. వెళ్తుంటే వస్తుంటే అలా ఫుల్ అయిపోయి ఉండి అలా ఉండిపోయాము అనమాట చాలాసేపు. అండ్ మేమైతే స్నానం చేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయ్యాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇంట్లో పూజ చేసుకుందాము అనేసి అనుకున్నాం. సో ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్ ఉంది కదా, రోజ్, అదైతే మా చెట్టుకి పూసిందనమాట. ఇంకా తులసాకులు కూడా మన ఇంట్లో ఇలా కొన్ని పెట్టినా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయి కదా. అండ్ ఇవి వచ్చేసి నేను ఎప్పుడో తీసుకున్నాను అనమాట, మినియేచర్ ఫ్రూట్స్ అనమాట, ఆర్టిఫిషియల్వి. సో నేను ఇలా ఒక గోల్డ్ ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను దేవుడి దగ్గర అయితే పెట్టడానికి అన్నట్టు.
అండ్ ఈ ప్లేట్లో అయితే నేను అన్ని ఫ్రూట్స్ అయితే, కొన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి అందులోవి, బట్ నేనైతే ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. ఇలా ఒక ప్లేట్లోనే అయితే ఒక 5 to 10 అలా పట్టచ్చు అనమాట. నాకు ఇలా మినియేచర్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇంకా ఇష్టం కూడా. చాలా క్యూట్గా భలే ఉంటాయి కదా. అండ్ ఇవన్నీ అయితే నేను అరేంజ్ చేసేస్తున్నా. ఇలా అయితే అరేంజ్ చేశాను అనమాట. అన్నీ అయితే మినియేచర్ ఫ్రూట్స్ అనమాట. సో ఇలా దేవుడి దగ్గర కూడా పెట్టేశాను. అండ్ పక్కన వచ్చేసి అభిషేకం చేద్దాము అనేసి అనుకున్నాం. సో ఒక ప్లేట్లో ఇలా శివలింగం ఉంటే ఇది కూడా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేస్తున్నా.
దేవుడు అన్ని ఫొటోస్కి అయితే ఇలా రోజ్ ఫ్లవర్స్ ఇంకా చామంతి పూలు అవి కూడా పెడుతున్నాను. అండ్ ఫ్లవర్స్ అవన్నీ అరేంజ్ చేసిన తర్వాత అయితే మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను. నేనైతే ఇలా అరేంజ్ చేస్తాను. దేవుడి ఫొటోస్కి అయితే నేను ఇలా ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేశాను. మిడిల్ అయితే రోజ్ ఫ్లవర్ పెట్టి ఇంకా అటు ఇటు అయితే చామంతి పూలు అయితే పెట్టాను. అండ్ మా చెట్టు తులసి ఆకులు కూడా పెట్టాను అనమాట. అయితే దేవుడి ఫొటోస్కి అయితే అరేంజ్ చేశాను. ఇంకా అయితే నెక్స్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేయడమే.
నెక్స్ట్ వచ్చేసి దేవుడికి కింద అయితే ఇలా ఉల్లి బౌల్ పెడదాము అనేసి గులాబీ పువ్వు రేకలు ఉంటే అవి ఇంకా చామంతి పూలతో అయితే ఇలా అయితే అరేంజ్ చేశాను నేను. ఇంకా అయితే ప్రసాదం కింద అయితే నేను ఒక ఆరెంజ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా కొన్ని కిస్మిస్ కూడా. ఇంకా అయితే అన్నీ ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయడమే. అండ్ మేమైతే ఇలా ఆవు నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇంకా అయితే దీపాలు వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా లాస్ట్లో అయితే నేను ఇలా అగరబత్తి అయితే వెలిగించి ఇంకా అభిషేకానికి అయితే అన్నీ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. అభిషేకం స్టార్ట్ చేయడానికి అయితే ఇలా ఫ్లవర్ అయితే పెట్టాను కదా, సో ఆ ఫ్లవర్ అయితే తీసేసాను అనమాట. ఇంకా తీసేసి అభిషేకం కోసం అయితే అన్నీ అయితే తీసుకొచ్చుకుంటున్నాను అనమాట.
ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రి? తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ బాగా చేసుకున్నారు అనేసి అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము శివరాత్రి. ఇంట్లో ఇలా అభిషేకం అది అయితే చేసుకున్నాము. చాలా బాగా అయితే అనిపించింది. ఇంట్లో అయితే ఇలా అభిషేకం చేసిన తర్వాత మా ఇంటి దగ్గర శివాలయం అయితే ఉందన్నమాట. జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి 1 మినిట్ మాత్రమే, చాలా దగ్గరలో అయితే శివాలయం అయితే ఉంటుంది. సో శివాలయం దగ్గర అయితే చాలా బాగా అయితే పూజలు అవి అయితే చేశారు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంట్లో పూజ చేసుకుని మేము కూడా వెళ్ళామన్నమాట. అండ్ కళ్యాణం అయితే చేస్తారు కదా, మేము అంతసేపు అయితే ఉండలేదు కానీ వెళ్ళి అయితే కొంచెం సేపు అయితే ఉన్నాము. అండ్ టెంపుల్లో వచ్చేసి అయితే చాలా బాగా అయితే అరేంజ్ చేశారు. బయట అయితే ఇలా స్టేజ్ అయితే వేసి అయితే చాలా బాగా అయితే ఇలా మామిడాకులు ఇవన్నీ అయితే కట్టి కొబ్బరాకులు అవన్నీ అయితే చాలా బాగా అయితే అనిపించింది నాకు.
ఇంకా అయితే శివాలయంలో అండ్ లోపల వచ్చేసి టెంపుల్ ఇలా శివుడికి అయితే అన్నీ ఇలా అరేంజ్ చేశారనమాట. చాలా బాగా అయితే పూజలు అవైతే చేశారు మా ఇంటి దగ్గర అయితే. డెకరేషన్ కూడా ఇలా అయితే చేశారు చాలా గ్రాండ్గా. అండ్ బయట అయితే ఇలా పందిరి అది వేసి ఇంకా దీపాలు వెలిగిస్తారు కదా, అవన్నీ అయితే మేము వెళ్ళేసరికి పూజ అయితే జరుగుతుంది అనమాట. ఇంకా చాలా టైం అయితే పడుతుంది. సో మేమైతే ఒక 20 minutes అలా ఉండి అయితే వచ్చేసాం. Thank you for watching. See you in the next video.